డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం శివాలయం వద్ద త్రాచుపాముపై ముంగీస దాడి చేసింది. ఈ దాడిలో త్రాచుపాము గాయపడింది. స్థానికుల సమాచారంతో స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ సంఘటన స్థలానికి చేరుకున్నారు. గాయాల పాలైన ముప్పై సంవత్సరాల వయసు గల పాముకి వైద్యం చేసి బ్రతికించారు. వైద్యం చేసిన పామును సురక్షితంగా బుట్టలో పెట్టి దేవాలయ ప్రాంగణంలో సురక్షితంగా ఉంచారు. రేపు వెటర్నరీ డాక్టర్ చే పాముకు మరింత వైద్యం చేయించి సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టనున్నట్లు గణేష్ వర్మ పేర్కొన్నారు. పాముకు వైద్యం చేసి మానవత్వం చాటుకున్న గణేష్ వర్మను స్థానికులు అభినందించారు.
ఇంటికాడ వాళ్ళకే తీసుకెళ్ళారు. కరెక్ట్ చిట్టుకోలు పెట్టారు. ఈయనకి ఏకాయించి ఈయనకండి. మళ్ళీ పిల్లలతో ఉన్నాక సామాన్గా ఆడుతుందేమో మళ్ళీ అది నాలుగు చోట ఎలా లేస్తుంది.
అయిపోద్ది అరిగిపోద్దండి అది కొంచెం తట్టుకోలేదండి. మనిషిలా కాదు కదా సార్, కొంచెం బాధపడిపోతుంది,
కానండి వాటర్ అయినా ఉండి ముందు.
డ్యాన్స్ కట్టేస్తుంది. ఇప్పుడు అలా కొంచెం అయ్యి దీని దగ్గర దగ్గరగా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పాము, యాభై సంవత్సరాలు పైన ఉంటుంది వయసు.
అదిగో లాగేసింది చూడు, లోపల లాగేసింది గాలి ఇప్పుడు. అదిగో
పాము ఎవరు పట్టుకున్నట్టు వెయ్యి సంవత్సరాలు బతుకుద్ది.
ఏముంది
ఎవరు చంపకూడదు పాముని చూడకుండా, దానికి చావు అనేది ఉండదు, మనకు ఉంటుంది. కానీ
ఆ బుగ్గ లాగేసింది.
మళ్ళీ కొత్త వస్తాయి, శరీరం అంతా తొడుగు ఊడిపోతుంది కదా. కొంచెం కొంచెం నీట్గా తీ పాము అడ్డం పెట్టి వీడియో తీయన్న పొద్దున్న టీవీ వాళ్ళు వాళ్ళు పాపం వస్తానని బండి ఆగిపోయింది. మీ సెల్లవండి ఆయనకి, మా వాడికి గురువుగారు. అలా పెడతా తీసామంటే వెళ్తుంది మనకి, ఎల్లవ అలా వెళ్తే చెల్లదు ఏది, ఇలాగ అడ్డం పెట్టాలి.